Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. మాయతో కలిసి ఇక కుట్ర చేసింది అంతా కూడా రుద్రాణి అని నిజం తెలుసుకున్న రాజ్ ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే చిత్ర ఇక నాటకం ఆడుతున్న సంగతి రాజ్ అయితే తెలుసుకుంటాడు. ఇక తన గదిలోకి వెళ్ళి గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. నీ గురించి మొత్తం నాకు తెలిసిపోయింది చిత్ర అని చెప్పి అనగానే, ఏంటి నా పేరు చిత్ర కాదు అని చెప్పి దబాయించిపోతూ ఉంటుంది. ఏంటి నీ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా? నీ గురించి మొత్తం చరిత్ర నాకు తెలుసు. మీ నాన్న బ్యాంకులో బోలెడంత డబ్బు తీసుకొని పరారైపోయాడు. ఆ డబ్బుని ఇప్పుడు తీసుకురమ్మని ఇక పోలీస్ స్టేషన్లో కేసు నడుస్తుంది. ఇదంతా తెలుసుకున్న నువ్వు డబ్బు కోసం పరాయి అబ్బాయితో ఇక సంబంధం ఉన్నట్టు బిడ్డని కన్నానని ఒక అబద్ధం నాటకంతో ఈ ఇంట్లో చేరావు. నాకు మొత్తం తెలిసిపోయింది. మర్యాదగా తట్టా బుట్టా సర్దుకొని రేపొద్దున కల్లా ఇంట్లో నుంచి వెళ్ళిపోయావా బ్రతికిపోతావు. లేదంటే నువ్వు నీ తండ్రి ఇద్దరు కూడా నిమిషంలో పోలీస్ స్టేషన్లో ఉంటారు. కటకటాల కటకటాల పాలయ్యి చెప్పకూడదు తింటారు, జాగ్రత్త అని చెప్పి ఇక చిత్రకి రాజ్ గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. ఇక వెంటనే కూడా చిత్ర ఫేస్లో రంగులు మారిపోతాయి. ఇక వెంటనే కూడా అమ్మ బాబోయ్, ఇక నేను ఇంట్లో ఇల్లు వదిలి వెళ్ళిపోయే టైం అయింది. టయానికి ఈ రుద్రాణి ఎక్కడ చచ్చిందో ఏమో కనిపించట్లేదు అని చెప్పి ఇక అటు ఇటు వెతుకుతూ హాల్లోకి వస్తుంది. హాల్లోకి వచ్చిన చిత్రకి ఇక ఇంట్లో పెళ్ళి రేపే కాబట్టి ఇక ఫోన్ చేసి బట్టలన్నీ కూడా పట్టు బట్టలన్నీ తెప్పించి పెడుతుంది అపర్ణ. అపర్ణ ఇక బట్టలన్నీ కూడా ఇటువైపు దానిలక్ష్మిని ఇక అందరినీ కూడా కూర్చోపెట్టి మీకు నచ్చిన బట్టలు తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉండగా ఇక అప్పుడే ఇక చిత్ర చూస్తుంది. అంటే రేపు పెళ్లి గురించి బట్టలు తెప్పించినట్టున్నారు. ఇక నేను ఏం చెయ్యాలి? ఖచ్చితంగా నా గురించి మొత్తం తెలిసిపోయింది రాజ్కి. ఇప్పుడు గనక నేను ఇంకా ఈ నాటకం కంటిన్యూ చేస్తే నా పీకల మీదకి వచ్చేలా ఉంది అని చెప్పి ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి బట్టలన్నీ కూడా ఇక బ్యాగ్లో పెట్టుకుంటూ ఉంటుంది చిత్ర. ఇక ఇక్కడ చూస్తే ఇక మాయని హాస్పిటల్లో జాయిన్ చేయించి డాక్టర్తో మొత్తం మాట్లాడి తనకి సృహలో రావాలంటే ఖచ్చితంగా నైటు ఈ నైట్ అయితే గడవాల్సిందే అని చెప్పి చెప్పడంతో ఇక అక్క నేను ఉంటాను, నువ్వు ఖచ్చితంగా ఇంటికి వెళ్ళు, నిన్ను అందరూ కూడా నీ గురించి ఇక వెయిట్ చేస్తూ ఉంటారు, నేను ఉంటాను కదా, ఖచ్చితంగా నీ మంచితనమే నీకు కాపాడుతుందక్క, ఖచ్చితంగా మాయ బ్రతుకుతుంది, నిజాన్ని బయట పెడుతుంది అని చెప్పి ధైర్యాన్ని చెప్పి ఇక అప్పు అయితే ఇంటికి పంపిస్తుంది. కావ్య చాలా నిర్జీవంగా ఇంటికి వస్తూ ఉండగా రుద్రాణి తెగ రెచ్చిపోతూ ఉంటుంది. ఏంటి ఎక్కడికి వెళ్ళావు కావ్య, అసలు సడన్గా వెళ్ళావు, ఏమైంది, నీ మొహం చూస్తే చాలా మాడిపోయిందేంటి అనగానే, అవును ఎవరు ఏం చేస్తున్నారా అన్నది మీకు బాగా కావాలి, నేను ఎక్కడికి వెళ్తే మీకేంటి, ఎందుకోసం వస్తే మీకేంటి, మీ పని మీరు చూసుకోండి అనగానే, నా పనే నేను చూసుకుంటున్నాను, అందరి సంగతి పక్కన పెడితే నీ గురించే నా పని, నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడమే నా పని అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటుంది. అవును ఇంట్లో నుంచి నేను వెళ్తానో లేదంటే మీరు వెళ్తారో రేపు తెలుస్తుంది, అప్పుడు వరకు ఎందుకు మాట్లాడుతున్నారు, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అన్న మాదిరిగా మీరు చాలా తొందరపడి మాట్లాడుతున్నారు. రేపు ఈ టైం కల్లా ఇంట్లో నుంచి మీరు వెళ్తారో నేను వెళ్తానో ఆ దేవుడే రేపు నిర్ణయిస్తాడు అని చెప్పి కావ్య లోపలికి వెళ్తుంది. ఛ, సెంటిమెంట్ ఫుల్ అసలు కావ్య. నిజానికి అక్కడ పాపం మాయ నిజం చెప్పాల్సిన మాయ చావు బ్రతుకుల్లో ఉండేసరికి మైండ్ కాస్త దేవుడి వైపు డైవర్ట్ అయినట్టుంది. ఏ దేవుడు కూడా నిన్ను రక్షించలేడు కావ్య, నా ఉచ్చులో చిక్కుకున్నావు, నువ్వు అసలే సెంటిమెంట్ ఫూల్వి, ఇటు మీ మామయ్య గారి గురించి బయట పెట్టలేవు, ఎందుకంటే ఆ నిజం తెలుసుకొని మీ అత్త గుండె ఆగిపోతుంది కాబట్టి. అసలే రాజ్కి చాలా అటాచ్మెంటు, ఇక ఖచ్చితంగా ఈ విషయం బయట పెట్టలేడు, ఇటు రాజు పెట్టలేడు, ఇటు నువ్వు పెట్టలేవు. మొత్తానికైతే నేను ఆడిన కథ సూపర్ డూపర్ హిట్ అవబోతుంది. ఖచ్చితంగా ఈరోజు నైట్ గడిచే లోపల రేపు నువ్వే తట్టా బుట్టా సర్దుకొని బయలుదేరి వెళ్ళిపోవాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక నడుచుకుంటూ లోపలికి వస్తుంది. ఇదేంటి ఈ చిత్ర ఎక్కడా కనిపించట్లేదు, చీరలు బోల్డని తెచ్చినట్టుంది, ఇక తెప్పించినట్టుంది వదిన. కాస్ట్లీ శారీ అన్నిట్లోనూ కాస్ట్లీ శారీ ఏదైతే అది నేను సెలెక్ట్ చేసుకుంటాను అని చెప్పి అక్కడికి వచ్చి చీరలు చూస్తుంటే, రుద్రాణి ఏంటి చీరల కోసం ముందెళ్ళి ఆ మాయని పిలుచుకొనిరా, మాయ రేపు పొద్దున్న పెళ్లి పీటల మీద కూర్చుంటుంది కదా, పట్టు చీర సెలెక్ట్ చేసుకోవాలి, వెళ్ళి మాయని పిలుచుకొని రా అనగానే, అవునవును పెళ్లి కూతురు కదా, నేను ఆ సంగతే మర్చిపోయాను అని చెప్పి వెతుక్కుంటూ రూమ్లోకి వచ్చేసరికి మాయ బట్టలన్నీ సర్దుకొని సూట్ కేసుతో బయలుదేరిపోతుంది. ఏయ్ ఏమైంది మాయా, ఎందుకు సూట్ కేసు అంతా సర్దుతున్నావు, ఎందుకంత హడావుడిగా బయలుదేరాలనుకుంటున్నావు, ఏమైంది అని చెప్పి అనగానే, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఏయ్ పిచ్చేమన్నా పట్టిందా, రేపు పెళ్లి పెట్టుకొని ఈరోజు ఎక్కడికి వెళ్తావు అనగానే, ఎక్కడికైనా వెళ్తాను, కానీ ఇక్కడ మాత్రం నిమిషం కూడా ఉండను. ఎందుకంటే నన్ను ఖచ్చితంగా రేపు రాజ్ పోలీసులకి పట్టించేస్తాడు. ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవాలి, మీరు తప్పుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏయ్, ఒక్కసారి రుద్రాని ఉచ్చులోకి వచ్చేసరి వెళ్ళేది నా పర్మిషన్ అయితేనే వెళ్ళాలి. నీ ఇష్టానికి వచ్చి నీ ఇష్టానికి వెళ్ళిపోతే ఎలా నిన్ను వదిలేస్తాను అనుకుంటున్నావు? ఖచ్చితంగా ఉండి తీరాలి. ఏం జరిగిందో చెప్పు అనగానే, ఏం జరిగిందా? మొత్తం మొత్తం అంతా తెలిసిపోయింది రాజుకి. నేను మాయని కాదు చిత్రనని బాగా తెలిసింది. ఇదే కాకుండా నా ఫ్యామిలీ చరిత్ర మొత్తం తీసుకొని నా ముందు ఇందాకే చదివి వెళ్ళాడు. మా నాన్న ఇందాకే వచ్చాడు, డబ్బు కావాలని ఇంటి వరకు వచ్చాడు. నేను ఏదో ఒకటి నచ్చజెప్పి పంపించేశాను. కానీ ఎలా కనుక్కున్నాడో ఏమో, రాజ్ చేతిలో మా నాన్న చిక్కుకున్నాడు. ఇక మొత్తం విషయాలన్నీ చెప్పేశాడు అనగానే, ఏ విషయం చెప్పాడు అని చెప్పి అనగానే, అదే బ్యాంకులో తను డబ్బు తీసుకొని పరారైపోయినట్టు, ఆ డబ్బు ఇప్పుడు కట్టవలసి వస్తుందని నేను ఇక్కడ నాటకం ఆడుతున్నానని మొత్తం చెప్పేశాడు అనగానే, ఓసే పిచ్చి మొహందానా, మొత్తం చెప్పేశాడు మొత్తం చెప్పేశాడంటే ఏంటనుకున్నా. నిజానికి నువ్వు చిత్రవైతే ఏంటి, మాయవైతే ఏంటి, ఇంకొక పేరైతే నాకేంటి? ఈ ఇంటికి రాజ్కి భార్యగా నువ్వే ఉండాలి. ఎందుకంటే రాజ్ ఇప్పుడు మన చేతుల్లో కీలు బొమ్మ. నీ గురించి మొత్తం నిజం ఇప్పుడు తెలవడం ఏంటి? నువ్వు ఈ ఇంటికి అడుగు పెట్టిన రోజే నువ్వు ఆ బిడ్డ తల్లివి కాదని తెలుసు రాజ్కి. అలాంటప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళకి నీ గురించి ఎందుకు చెప్పలేకపోయాడు? నిజానికి ఈ ఇంటికి సుభాష్ సార్కి ఈ ఇంట్లో చాలా విలువ ఉంది. అదే నీకు రేపొద్దున్న మామయ్య అవుతారే ఆయన. ఆయన గురించి రాజ్ జీవితాన్ని పణంగా పెట్టాడు. ఇప్పుడు నీ గురించి తెలిసింది. ఏం చేయగలడు? ఏమీ చేయలేడు. నువ్వే రివర్స్ డ్రామా చేయి. మా నాన్న గురించి మీరు చెప్తే మీ నాన్న గురించి నేను చెప్తానని ఒకే ఒక డైలాగే రాజ్ సైలెంట్ అయిపోతాడు. పిచ్చిదానా, ఇంకా నువ్వు ఎంతో తెలివిగలదానివేమో అని అనుకున్నా. ఇంత తెలివి తక్కువ దద్దమ్మవని అస్సలు అనుకోలేదు. మర్యాదగా బ్యాగ్ అక్కడ పెట్టి కింద పెళ్లి కూతురు చీర వచ్చి సెలెక్ట్ చేసుకో అని చెప్పి అనగానే, అయ్యో ఆంటీ, నేను నిజంగా తప్పు చేస్తున్నాను కాబట్టి ఎంతసేపు పోలీస్ స్టేషన్లోకి నన్ను పంపించేస్తాడేమోనని భయపడుతూ వచ్చాను. మీరు చెప్పింది నిజమే. ఆలోచించి చూస్తుంటే నేను ఎందుకింత పోలీష్గా బిహేవ్ చేశానో అనిపిస్తుంది. బ్యాగును మొత్తం సర్దుకొని మీరు ఇంకొంచెం రాకపోయింటే ఇదిగో ఈ వెనక దారిలోంచి వెళ్ళిపోయేదాన్ని. అయితే ఇప్పుడు రాజ్ నన్ను ఏమీ చేయలేడు. నిజమే మీరన్నది, వచ్చిన రోజే నా గురించి చెప్పని ఆయన ఈరోజు మా నాన్న గురించి చెప్పిన ఆయనకి నష్టం కాబట్టి చెప్పడు. పదండి అండి, చీరలంటే నాకు చాలా ఇష్టం. దానిలో బ్రైడల్ శారీ అంటే ఖచ్చితంగా లక్షల మీదే ఉంటుంది ఈ దుగ్గిరాల కుటుంబంలో. పదండి పదండి అని చెప్పి ఇక వెంటనే కిందకి వచ్చేసి శారీ సెలక్షన్ చేసుకుంటూ ఉంటుంది మాయా.
ఇక ఇక్కడ చూస్తే కావ్య వచ్చేసరికి రాజ్ ఇక చిత్ర గురించి నాకంతా తెలుసు అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. చిత్ర మీకు కూడా తెలిసిపోయిందా అనగానే చిత్ర గురించి మొత్తం తెలిసిపోయింది, అది అసలు మాయే కాదు, దాని తండ్రి ఇందాకే వచ్చాడు, వాడు ఒక పెద్ద మోసగాడు, దొంగ, వాడు డబ్బుని బ్యాంకులో దోచుకొని ఇక పరారైపోతూ ఉంటే పోలీసులు వాడిని పట్టుకొని తగిలించి డబ్బుని ఎలాగైనా కట్టమన్నారు. అది తెలుసుకున్న ఈ చిత్ర ఈ చిత్ర విచిత్రాలు నాటకాలు మొదలుపెట్టింది. కానీ బాగా వార్నింగ్ ఇచ్చాను, అది రేపు పొద్దున్న ఇంట్లో ఉండదు, పెళ్ళి ఆగిపోతుంది అనగానే ఒక్కసారిగా కావ్య సంతోషపడుతుంది. వెంటనే ఏమండి మీరు చెప్పిందంతా బాగుంది, కానీ ఆ చిత్ర ఇంటి నుంచి వెళ్ళిపోవాలి కదా అని చెప్పి అనడంతో అదేంటి అలా అంటున్నావు, దానికి నేను గట్టి వార్నింగే ఇచ్చాను, రేపు అది ఇంట్లో ఉండదు, నువ్వు లైట్ తీసుకో అనగానే ఒక్కసారి రండి అని చెప్పి పైనుంచి చూపిస్తుంది. శారీ వేసుకుంటూ ఇక అక్కడి నుంచి రాజ్ వంక చూస్తూ సిగ్గుపడుతూ సైగ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్కి చాలా కోపం వస్తుంది. నిన్ను అని అంటుంటే ఒక్కసారి లోపలికి రండి, మీరు ఈరోజు తెలుసుకున్నారు దాని పేరు చిత్రని, నాకు వచ్చిన రోజే తెలుసండి అది చిత్రగా మాయ కాదని. నిజానికి అసలు మాయ హాస్పిటల్లో ఉంది, తనని యాక్సిడెంట్ చేయించి తనని చావు బతుకుల వరకు తీసుకెళ్ళింది ఎవరో తెలుసా అని చెప్పి అనగానే వెంటనే ఇక ఒక్క నిమిషంలోనే అప్పు నుంచి కాల్ వస్తుంది. ఇక అప్పు కాల్ చేస్తుంది. ఒక్క నిమిషం అని చెప్పి ఇక వెంటనే లిఫ్ట్ చేసేసరికి ఇక కావ్య ఒక్కసారిగా సంతోషంగా ఒక్కసారిగా నిజమా అప్పు, నిజమా, నేను ఇప్పుడే బయలుదేరొస్తున్నా అనగానే అవునక్క నిజం, ఈరోజు మాయ నిజానికి చాలా మంచి విషయాలే బయట పెట్టదలుచుకుంది, నువ్వు వస్తే చాలా సంతోషపడతావు అనగానే సరే సరే నువ్వు పెట్టేసే నేనే వస్తున్నాను అని చెప్పి బ్యాగ్ తీసుకొని కావ్య బయలుదేరిపోతూ ఉంటుంటే రాజ్ వెంటనే కూడా ఆగు కళావతి, నీకు మాయ కాదు చిత్ర అని చెప్పి తెలిసినప్పుడు నాకెందుకు చెప్పలేదు అనగానే అయ్యో ఏమండి ఇదంతా కూడా ఇంట్లో మోసంతో కూడిపోయిన విషయం అండి, మీరు ఇక మామయ్య గారి గురించి ఒక బాబుని తీసుకొని వచ్చి ఇంటికి వచ్చారు, కానీ ఇంట్లో వాళ్ళు ఆ బాబుని క్రియేట్ చేశారు, ఆ సంగతి మీకు తెలీదు, నేను చెప్పిన ఇంట్లో ఎవ్వరూ నమ్మరు మీతో సహా, అసలు మీ వెనకాల ఎంత కుట్ర జరిగిందో మీకేం తెలుసు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. సరే ఎంత కుట్ర జరిగిందో చెప్పు అని చెప్పి అనగానే చెప్పను, రండి మీ కళ్ళతోనే మీరే చూద్దురు గాని అని చెప్పి ఇక రాజ్ అలాగే కావ్య ఇద్దరు బయలుదేరుతుంటే కింద నుంచి ఇక అటు ఇటు తిరుగుతూ చూస్తూ ఉంటుంది రుద్రాణి.
ఒక్క నిమిషం అండి, మనం ఇట్నుంచి వెళ్తే ఆ రుద్రాణి ఉంది కదా మీ అత్త, మొత్తం కూడా తెలుసుకొని మన ప్లాన్ అంతా కూడా పాడు చేసేస్తుంది. చివరాఖరికి ఈ విషయంలో ఎంత ఇన్వాల్వ్మెంట్ ఉందో అంత ఇన్వాల్వ్మెంటు మీ కళ్ళకి కట్టినట్టు చూపిస్తాను, పదండి వెనకదారిలోంచి అని చెప్పి కావ్య రాజ్ అయితే వెనకదారిలో నుంచి వెళ్ళిపోతారు. ఇక సరాసరి హాస్పిటల్కి వెళ్ళగానే అప్పు ఇక వెంటనే, అక్క రా అక్క, నిజానికి ఈరోజు నీ మంచితనమే కాపాడింది, తను ప్రాణాలతో నిలబడగలిగింది అనగానే రాజ్ వెంటనే కూడా ఏంటి ఏంటి కళావతి అనగానే, మీరు ఎప్పటి నుంచో అజ్ఞాతంలో ఉండిపోయిన మాయ ఏమైపోయిందో అని అనుకుంటున్నారు కదా, చూడండి అని చెప్పి మాయని చూపిస్తుంది. రాజు ఒక్కసారిగా మాయని చూసి షాక్ అయిపోతాడు. మాయ వెంటనే రాజ్ సార్ అని చెప్పి లేకపోతుంటే డాక్టర్ వచ్చి, మీరు ఇప్పుడు లేచే ప్రయత్నం చేయొద్దు, మీరు ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం కోలుకుంటున్నారు, చూడండి తనని ఇబ్బంది పెట్టి బాధ పెట్టద్దు, తను ఇప్పుడే సృహలోకి వచ్చింది కాబట్టి మీరందరూ కూడా దయచేసి తన్ని ఎమోషనల్గా ఏమీ అడగద్దు అని చెప్పి డాక్టర్ నర్స్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే కావ్య రాజ్ ఇద్దరు కూడా అక్కడే నుంచుని ఇక మాయ వంక చూస్తూ ఉంటారు. సరే డాక్టర్ మేము బయట వెయిట్ చేస్తాం అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా మాయ ఏడ్చుకుంటూ రాజ్ సార్ అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. వెంటనే రాజ్ వెనక్కి తిరిగి చూస్తాడు. నిజానికి నాకు చచ్చిపోవాలనుంది సార్, కానీ ఆ దేవుడు నాకు చావు తప్పించాడు అంటే ఖచ్చితంగా నేను ఏదో చెయ్యాలనుంది, అందుకే నన్ను దేవుడు ప్రాణం ఇచ్చాడు. చచ్చా దేవుడు కాదు, ఇదిగో మీ భార్య, మీ భార్య నాకు ప్రాణం పోసింది. నిజానికి నేను చేసే పాపిష్టి పనులకి దేవుడు నాకు తగిన శిక్ష వేశాడనుకున్నాను, కానీ నేను చేయాల్సింది ఇంకా ఉందని నాకు దేవుడు గుర్తు చేయడా గుర్తు చేశాడు అనగానే రాజ్ ఇక ఏమనాలో అర్థం కాదు. ఏంటి నువ్వు మాట్లాడేది అనగానే, సార్ నేను ఇంకా కొంచెం సేపు బ్రతుకుతానో లేదంటే ఇలాగే ఇలాగే జీవితాంతం ఉంటానో నాకు తెలియదు, కానీ చావు బతుకుల్లో ఉండి అబద్ధమైతే చెప్పను. నిజానికి మిమ్మల్ని మీ డాడీని చాలా మోసం చేశాను. ఆ మోసం వెనకాల ఉన్నది మీ ఇంట్లో ఉన్న మీ అత్త రుద్రాణి గారు. మీ రుద్రాణి గారు నా జీవితంతో ఆడుకున్నారు, నన్ను చాలా వరకు హింస పెట్టి బ్లాక్మెయిల్ చేయించారు. నిజానికి ఆ బిడ్డ మీ డాడీతో నాకు పుట్టిన బిడ్డ అని ఇక మీకు ఆ బిడ్డని అప్పచెప్పాను. నిజానికి అసలు ఆ బిడ్డకి మీ డాడీకి ఎలాంటి సంబంధం లేదు. మీకు చూపించిన డిఎన్ఏ రిపోర్ట్ కూడా ఫేకే. అసలు ఆ బిడ్డ ఎవరి బిడ్డ అంటే అని చెప్పి అంటూ ఉంటే వెంటనే కావ్య ఆ బిడ్డ ఎవరు బిడ్డ అనగానే, నా బిడ్డే, నాకు పెళ్ళి కాకముందే ఇక నేను తల్లినయ్యాను. ఆ బిడ్డని అడ్డం పెట్టుకొని నన్ను వాడుకొని మీ డాడీతో ఈ బిడ్డ కన్నాడని అబద్ధం చెప్తే ఇక నాకు చాలా వరకు చాలా డబ్బు ఇస్తానన్నారు. ఆ డబ్బుతో నేను హ్యాపీగా అమెరికాలోకి వెళ్ళి సెటిల్ అయిపోదాం అనుకున్నాను. కానీ నన్ను ఇంత మోసం చేసిద్దని అనుకోలేదు. తనను నన్ను వాడుకొని కొన్ని రోజుల తర్వాత నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు ఇక్కడే ఉండని నన్ను చీకటి గదిలో బంధించింది. అక్కడి నుంచి నేను బయటపడ్డాను. కానీ ఈరోజు నిర్దాక్షిణ్యంగా నన్ను చంపే ప్రయత్నం చేసింది అనగానే కావ్య అప్పు షాక్ అయిపోతారు. ఏంటి, నిన్ను రుద్రాణి చంపే ప్రయత్నం చేసిందా అనగానే, అవును, నేను యాక్చువల్గా బ్యాగ్ తీసుకొని వస్తున్నాను, ఎదురుగా మీరున్నారు, మీ పక్కనే అటు సైడు రుద్రాణి గారు ఉన్నారు. ఇక వెంటనే అక్కడి నుంచి నా వంక సీరియస్గా చూస్తూ ఉంటే నాకు భయం వేసి పరిగెత్తుకుంటూ వెనక్కి వచ్చాను. అంతే, మీరు నా వెనకాల పరిగె పెడుతున్నారు. ఇక మీకు తెలియంది ఏంటంటే తన కారు వేసుకొని నన్ను గుద్దేసి వెళ్ళిపోయింది. నేను ఆమె ఫేస్ని బాగా చూశాను. ఆమె నన్ను చంపే ప్రయత్నం చేసింది. ఈరోజు ఈ తప్పు చేసినందుకు, ఆమె మాట విన్నందుకు, మంచి మనుషులకి ఇంత బాధ పెట్టినందుకు దేవుడు నాకు సరైన శిక్ష వేశాడు. నేను ఈ తప్పులు చేసినందుకు దేవుడు నన్ను ఇదిగో ఇలా ప్రాణాపాయ స్థితిలోకి తీసుకెళ్ళాడు అని చెప్పి కన్నీరు మున్నీరుతో మాయ రాజ్ కాళ్ళను పట్టుకుంటుంది. రాజ్ ఇక ఒక్కసారిగా చాలా కోపంతో రగిలిపోతుంది రాజ్కి. ఇక వెంటనే రుద్రాణి, నేను వస్తున్నా, నువ్వు ఇంట్లోనే ఉంటావు కదా, నిన్ను ఆ చిత్రని ఇంట్లో నుంచి ఈడ్చేయకపోతే ఈ స్వరాజ్ స్వరాజే కాదు అని చెప్పి పద వెంటనే డాక్టర్ గారి దగ్గరకు వచ్చి ఈమెని ఇప్పుడే డిశ్చార్జ్ చేయండి అని చెప్పి అడుగుతాడు. అది తనకి ఓకే అయితే డిశ్చార్జ్ చేస్తాం, తను ఓకే కదా అనగానే మాయ నేను బాగానే ఉన్నానండి, నన్ను డిశ్చార్జ్ చేయండి అని చెప్పి చెప్పడంతో ఇక వెంటనే కారులో అప్పు, కావ్య, రాజ్ ఇక మాయ అందరూ కూడా బయలుదేరిపోతారు. ఇంటికి వెళ్ళగానే ఇక చెరుకొక లక్ష రూపాయలు చీరలు కట్టుకొని సింగారించుకుంటూ ఇక రేపటి నుంచి ఈ ఇంటికి మహారాణివి నువ్వు, ఆ మహారాణిని నేనే రిమోట్తో ఆపరేట్ చేస్తూ ఉంటాను అని చెప్పి చాలా నవ్వుకుంటూ ఇక వెనక్కి తిరిగి చూస్తుంది. అంతే, ఒక్కసారిగా రాజ్ ఇక వెనకాలే ఉంటాడు, వెనక పోలీసులు, అలాగే ఇక కావ్య, మాయ, ఇక అప్పు అందరూ హోల్గా అందరూ అక్కడే నుంచుని ఉంటారు.
ఒక్కసారిగా రుద్రాని దెబ్బకి స్టాచ్యూ లాగా గుండె ఆగినంత పని అవుతుంది. వెంటనే రా వెంటనే చిటికలు వేస్తుంది కావ్య. ఏంటి మీరు ఈ ఇంటికి తట్టా బుట్టా సర్దుకొని వెళ్తారనుకుంటా కదా, ఇక మీరు వెళ్ళనవసరం లేదు. మీ అత్తగారిల్లు, మీరు ఎప్పటి నుంచో భర్తను వదిలేసి ఇక్కడే ఉంటున్నారు కదా, అందుకే మీరు అత్తారింటికి వెళ్ళడానికి ఇదిగో వచ్చారు, ఇక దయచేయండి అని చెప్పి కావ్య అంటుంది. వెంటనే ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నేను ఎవరిని చంపలేదు, నేను ఎవరిని గుద్దలేదు, అయినా ఈ బిడ్డ గురించి ఇక నాకేమీ తెలీదు అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఇక చెప్పేస్తూ ఉంటుంది. ఇక్కడ ఎవ్వరూ యాక్సిడెంట్ గురించి అడగలేదే, ఇక బిడ్డ గురించి కూడా ఎవరు అడగలేదు, అయినా కూడా నీకు నువ్వే చెప్పేస్తున్నావు అంటే ఇదంతా నువ్వే చేసావని అందరికీ అర్థమవుతుంది అని చెప్పి ఇక అక్కడ ఉన్న పోలీస్ అంటాడు. లేదు నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి ఇక వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే వెంటనే అక్కడే ఉన్న అపర్ణ వస్తుంది. చంప చెళ్ళు అనుకుంటూ కొడుతుంది. నిన్ను కొట్టాలంటేనే అసహ్యం వేస్తుంది, అసలు నీ మొహం చూడాలంటేనే అసహ్యం వేస్తుంది. నిన్ను పాముకి పాలు పోసి పెంచినట్టు ఇంతకాలం ఈ ఇంట్లో నిన్ను ఎంతో ప్రేమ అభిమానంతో భర్త లేడు కదా అని చెప్పి ఇంట్లో నీకు ఎంతో గౌరవ మర్యాదలు ఇస్తూనే ఉన్నాం. కానీ దానికి ప్రతిఫలం మా కుటుంబాన్ని రోడ్డు మీదకు లాగి నా కొడుకుని నా భర్తని జీవితాంతం బాధపడేలా చేసి బంగారంగా ఉన్న నా కోడల్ని ఈ ఇంటిలోంచి గెంటించాలని చూస్తున్న నిన్నేం చెయ్యాలి, నిన్ను నిలువున చీరెయ్యాలి. కానీ నీలాంటి వాళ్ళకి అది చాలా తక్కువ. నిన్ను జీవితాంతం బ్రతుకున్నంతకాలం బయట గోడలు కాదు కదా, చెట్టు కాదు కదా, చిన్న రాయి ముక్క కూడా చూడకుండా కటకటాల వెనకాల నిన్ను పంపించాలి అనగానే, అవును మమ్మీ, ఇక నుంచి ఈవిడకి మనకి ఎలాంటి సంబంధం లేదు, అసలు ఈవిడ రుద్రాణి అని కూడా మనకు తెలియదు, ఈమె మనకి బాగా శత్రువు, శత్రువు అంతే. ఇన్స్పెక్టర్, ఈవిడ చేసిన నేరాలు అన్నీ కూడా మాయ చెప్పింది, విన్నారు కదా, ఇక మీరు ఆమెని అరెస్ట్ చేసి లోపలికి తీసుకెళ్ళండి అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి చిత్ర బ్యాగ్ తీసుకొని పరారైపోతూ ఉంటుంది. ఇక వెంటనే అప్పు, హేయ్ చిత్ర ఆగు అని చెప్పి పరుగు పెట్టగానే, నీకు దండం పెడతాను, ఏదో డబ్బుల కోసం కక్కుర్తిపడి ఇంటికి వచ్చాను అంతే తప్పించి అనగానే, నువ్వు ఏమి డ్రామాలాడినా ఇక్కడ ఎవరు వదిలిపెట్టరే, నువ్వు ఎంత పరుగు పెట్టినా గోడ కొట్టిన బంతిలాగా పోలీస్ స్టేషన్లోనే పడతావు. ఎందుకంటే ఆల్రెడీ నీ బాబు పోలీస్ స్టేషన్లో ఊచలు లెక్క పెడుతున్నాడు. నీ గురించి ఎక్కడికి వెళ్ళినా నీ తండ్రి మాత్రం నిన్ను వదలడు తెలుసా.
వెళ్ళి జీవులో కూర్చో, నీ మర్యాద నీకు దక్కుతుంది, లేదంటే వాళ్ళ స్టైల్లో నిన్ను ఈడ్చుకుంటూ తీసుకెళ్తారు అనగానే, లేదు లేదు అసలు రుద్రాణి గారికి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఏదో డబ్బాస్ చూపిస్తే కక్కుర్తిపడి వచ్చాను, నిజానికి ఆమె ఏం చేయిస్తుందో ఏ రకంగా మాట్లాడుతుందో అదంతా కూడా ఆమె ఉద్దేశం, నా ఉద్దేశం కాదు, నన్ను నమ్మండి అని చెప్పి అంటూ ఉంటే ఇద్దరు పోలీసులు ఆడ పోలీసులు నోరు ముయ్యవే, నువ్వు నీ వేషాలు, నీ తండ్రి బ్యాంక్ని బ్యాంకులో ఉన్న డబ్బునంతా దోచుకుంటే నువ్వు ఉన్న వాళ్ళ కుటుంబంలో ఇక కోడలు పోస్టును కొట్టేసి ఇక ఈ రకంగా అఫీషియల్గా దొంగతనాలు చేయడం చేస్తున్నావా? నిన్ను నీ తండ్రిని ఇద్దరిని నిలువాల పాతేసినా తప్పులేదే, నోరు మూసుకొని ఇక్కడే కూర్చో, లేదంటే నిన్ను ఈ లాఠీలతో నా స్టైల్లో నిజంగానే పెళ్లి చేస్తాను అని చెప్పి పోలీస్ అంటూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రానికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. అమ్మా ఎంతైనా నువ్వు నన్ను కనకపోయినా కన్న కూతుర్లాగే చూసుకున్నావు కదమ్మా, నువ్వైనా చెప్పమ్మా, ఏదో ఒకటి తప్ప అయిపోయింది అనే లోపలే సుభాష్ చంప చెల్లుమని కొడతాడు. ఏంటి ఏంటి తప్పైపోయింది, ఏంటి మా అమ్మని అమ్మ అంటున్నావు, అసలు అమ్మ అనే పదానికి అర్థం తెలుసా నీకు? నీకు నిజానికి డబ్బే ముఖ్యమని నా మొ నా దగ్గరికి వచ్చి అడిగితే నీ మొహాన ఎప్పుడో నీకు డబ్బు నీ మొహాన కొట్టేవాళ్ళం. డబ్బు కోసం ఆస్తి కోసం ఇంత దిగజారిపోయి ఇక ప్రాణాలనే పణంగా పెట్టి నీకు నచ్చిన విధంగా ఒక్కొక్కరిని చంపుకుంటూ పోతూ ఉంటే అమ్మ అనే పదానికి అర్థమే లేదు. నిన్ను నిజమే పాముకి పాలు పోసి పెంచినట్టుగానే నువ్వు ఈ ఇంట్లో ఉంటూనే పిన్నింటి వాసాలు లెక్క పెట్టావు. నువ్వు మర్యాదగా పోలీసులకి లొంగిపోయి జీవితాంతం ఇక జైలు కూడు తిను. అమ్మ నాన్న అని అన్నావంటే ఇక్కడే ఇక్కడే నిన్ను అని చెప్పి మీదకు వస్తాడు సుభాష్ అయితే. వెంటనే రాజ్ అయితే, డాడీ మమ్మీ అసలు మీరెందుకు ఆవిడతో మాట్లాడుతున్నారు, అసలు ఆవిడ్ని మనం ఎందుకు మాట్లాడాలి, ఎంత మాట్లాడాలనుకున్నా తను కోర్టులోనో పోలీస్ స్టేషన్లోనో మాట్లాడుతుంది. నిజానికి మొన్నటి వరకు పాపం మా అత్తకి మామ లేడు, ఇక రాహుల్ ఉన్నాడంటే అంత ప్రేమగా ఎప్పుడు ఉండడు, కొడుకైనా అల్లుడైనా నేనే అన్నట్టు చాలా మంచిగా ఆలోచించేవాణ్ణి. కానీ నాలాంటి మంచివాడితో కూడా ఇంత గేమ్ ఆడావంటే నువ్వు ఈ ఇంట్లో కాదు, నువ్వు నిజంగానే ఇంటి బయటే ఉండాల్సిన దానివి, వెళ్ళిపో, వెళ్ళలేదంటే నా చేతికి కూడా పని చెప్పాల్సి వస్తుంది, వెళ్ళు రుద్రాణి అని చెప్పి పేరు పెట్టి రాజ్ ఇక మెడపెట్టి గెంటేస్తాడు. ఇక రుద్రాణి పని అయిపోతుంది. పోలీస్ స్టేషన్కి పోలీసులు తీసుకొని వెళ్ళిపోతారు. ఇటు మాయా అందరికీ కూడా క్షమాపణ అడుగుతుంది. తన బిడ్డని ఎత్తుకొని చాలా బాధపడుతూ ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ, సుభాష్ వీళ్ళందరికీ కూడా కాళ్ళతో దండం పెట్టి కాళ్ళకు నమస్కరించుకొని నా బిడ్డని నా దగ్గర చేర్చారు. మీరందరూ కూడా నా దృష్టిలో దేవుళ్ళు. మీ విషయంలో నేను తెలుసో తెలియకో డబ్బు కక్కుర్తో చాలా పెద్ద నీచమైన పని చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి అంటూ ఉంటే అపర్ణ ఆగు అని చెప్పి లోపలికి వెళ్ళి వాడు ఈ ఇంటికి వారసుడని ఇక రాజ్ అంటూ ఉండేవాడు. నేను కూడా నిజంగా నా కొడుకు పుట్టిన బిడ్డేనేమోనని వాణ్ణి ఎన్నోసార్లు వారసుడుగానే అనుకున్నాను. వీడి కోసమే చివరాఖరికి రాజ్కి పెళ్లి చేయాలనుకున్నాను. కానీ వాడు నీ బిడ్డని తేలింది, సంతోషమే. కానీ వాడికి నా వైపు నుంచి కానుక. వాడి కోసమే నువ్వు ఇంత దిగజారిపోయి ప్రాణం మీదకి తెచ్చుకున్నావు కాబట్టి ఎప్పటికీ తప్పు చేయకుండా నీ కొడుకుతో నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండు అని చెప్పి ఒక పది లక్షల చెక్కు చేతిలో పెడుతుంది. ఇక అపర్ణ పెట్టిన తర్వాత ఇక మాయ అయితే కళ్ళు వెంట కన్నీరు మున్నీరైపోయి ఆ చెక్కును తీసుకొని సంతోషంగా బిడ్డ తీసుకొని వెళ్ళిపోతుంది మాయ. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇలానే జరుగుతుంది. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.